సాయిగాడు ఊర్లో జరుగుతున్న పెళ్లిళ్ళన్నిటికి అటెండ్ అయ్యేటప్పుడే అనుకున్నా ఆడి పెళ్లి చాలా గ్రాండ్ గా జరుగుద్దని.
రేయ్,
ఆ సరే ఓకే, అర్థమైంది అర్థమైంది.
ఇప్పుడు వస్తాం బాబాయ్.
అవునరా, మేఘన ఎక్కడ కనిపించట్లేదు?
ఏమో తెలీదురా.
సర్లే, రేపు ఇంటికి వెళ్దాం.
హే, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాను, ఇంతలో నువ్వే.
ఫ్యామిలీ, నా రెస్పాన్సిబిలిటీస్, వర్క్, కనుక ఇవి తప్ప నాకు ఇంకేం తెలీదు. ఇంకేదో కావాలని నాకెప్పుడు అనిపించలేదు కూడా. ఫస్ట్ టైం మనం ఒకళ్ళని కలిసినప్పుడు నచ్చితే మళ్ళీ కలిస్తే బాగుంది అనుకుంటాం. మరీ నచ్చ.